కూడా త్వరలో ఇప్పుడు జాయిన్ అవుతారు, ఆయనను కూడా స్వాగతం పలుకుదాం. ఫస్ట్ శ్రీ శ్రీనివాస్ గారు, నాగబోతు శ్రీనివాస్ గారితో మొదలు పెడదాం. శ్రీనివాస్ గారు చెప్పండి, మీకు ఎలా ద్రోహం చేశారు వీరు?
హలో అండి, నమస్తే అండి. ఫస్ట్ ఫోర్ సైడ్స్ టీవీకి కృతజ్ఞతలు. ఈ మా టాపిక్ని, మా మాకు జరిగిన మోసాన్ని మీరు గ్రహించారు, మీరు తెలుసుకున్నారు. మీ ద్వారా ఇట్లా పబ్లిక్కి తెలియటం అనేది తెలియజేస్తున్నందుకు మీకు చాలా thanks అండి. సో ఈ పొట్లం అనేది ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్, ఒక అప్లికేషన్ అండి. అయితే నేను స్వీడన్లో ఉంటాను. గత ఇరవై సంవత్సరాలుగా నేను స్వీడన్లో ఉన్నాను. అక్కడే సెటిల్ అయ్యాను, అక్కడే పిహెచ్డి చేశాను అండ్ వెల్ ఎస్టాబ్లిష్డ్ కెరియర్. అయితే నేను ఎప్పటి నుంచో ఒకటి అనుకుండ అనుకుండేవాడిని అండి, రూరల్ ఏరియాలో ఈ కామర్స్ సెక్టర్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే సిటీస్లో ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి కొన్ని, స్విగ్గీ, జొమాటో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కానీ ఒక రూరల్ సైడ్ అనేది ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్ని డెవలప్ చేయాలన్న ఒక ఆలోచన నాకు గత ఐదు సంవత్సరాల నుంచి నా మదిలో ఉంది. I'm just I was thinking about that. అయితే ఒకసారి ట్వంటీ ట్వంటీ టూలో నేను ఇండియా వచ్చానండి. ఇండియా వచ్చినప్పుడు ఈ potlam food and kirana app అనేది నా నోటీస్కి వచ్చింది. వాళ్ళు డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉన్నారు. వీళ్ళు ఎక్కడున్నారయ్యా అని చూస్తే మెయిన్ వీళ్ళు జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరిలో అక్కడ అక్కడ ఉన్నారు. అయితే దానికి ఎండీగా ఉన్నటువంటి అలమంద శ్రీనివాస్ అనే వ్యక్తి, అతను కొన్ని వీడియోస్ అనేవి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి, సర్క్యులేట్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. సో అతను ఎక్స్ప్లెయిన్ చేసిన ప్యాటర్ను ప్లస్ ఇది జంగారెడ్డిగూడెంలో ఉంది, టైప్ త్రీ సిటీస్లో మెయిన్గా జరుగుతుంది అని నేను తెలుసుకున్న తర్వాత నా ఆలోచనకి ఏదైతే ఉందో, నేను ఎప్పుడైతే ఈ రూరల్ ఏరియాలో టైప్ త్రీ సిటీస్లో ఒక ఈ కామర్స్ ప్లాట్ఫామ్ని డెవలప్ చేయాలి, ఒక రూరల్ ఏరియాస్లో వాళ్ళకి అంటూ కొంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చూసినప్పుడు దానికి నేను కొంచెం అట్రాక్ట్ అవ్వడం జరిగింది. సో ఏంటి ఇది అనేది చూసిన తర్వాత ఆ ఎండీగా ఉన్నటువంటి అలమంద శ్రీనివాస్కి కాల్ చేశాను. ఏంటండి నేను ఎందుకు కాల్ చేయాల్సి వచ్చిందంటే ఇక్కడ మీకు అందరికీ ఒకటి చెప్పాలనుకున్నానండి. అతను ఏమన్నారంటే ఫ్రాంచైజెస్ ఇవ్వబడును అని ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకున్నారు ఇక్కడ సోషల్ మీడియాలో. ఎందుకు పెట్టుకున్నారు? మేము వెల్ ఎస్టాబ్లిష్డ్గా మేము డెవలప్ చేశాము, ఒక టూ ఇయర్స్ నుంచి మేము దీన్ని కష్టపడి మేము డెవలప్ చేశాము, so now we are ready to give our franchises అని ఆయన ఒక అడ్వర్టైజ్మెంట్, ఒక వీడియో పబ్లిష్ చేయడం జరిగింది.
హాయ్
సో నేను ఆ వీడియో చూసిన తర్వాత నేను కాంటాక్ట్ చేశాను. అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేశాను, అసలు ఏంటి చూద్దాము.
హాయ్
సో తర్వాత అతను రమ్మన్నారు, జంగారెడ్డిగూడెం రమ్మన్నారు, వెళ్ళాను. అక్కడ ఒక మోడల్ ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత ఈ ప్రాసెస్లో మీరు స్వీడన్ నుంచి కనుక వస్తే మా దాంట్లో మాతో కనుక అసోసియేట్ అయితే మేము మీకు పార్ట్నర్షిప్ ఇస్తాము. సో మీరు ఒక ఒక బిజినెస్ ఏదో చేయాలని కాకుండా ఒక సంస్థని మాతో కలిసి డెవలప్ చేయడానికి రండి. మీరు కనుక వస్తే మీతో ఒక పార్ట్నర్షిప్ ఇస్తాము, ఒక డైరెక్టర్గా మీరు మేము కూర్చొని జంగారెడ్డిగూడెంలో మనం దీన్ని నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో two thousand branches, two to five thousand branches, first two thousand తర్వాత ఫైవ్ థౌజండ్ బ్రాంచెస్ మనం ఓపెన్ చేద్దాము.
ఓకే,
మీరు వస్తే మాకు బాగుంటుంది, మీ నాలెడ్జ్, మీరు కూడా అదే మైండ్ సెట్తో ఉన్నారు కాబట్టి మీరు రావాలి అని కంప్లీట్గా నన్ను మోటివేట్ చేశారు.
రైట్. సార్, ఇంకొక చిన్న విషయం.